కొత్తూరు ఇక్కత్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జోడించే అవకాశాలున్నాయని దక్షిణ భారత కేంద్ర హస్తకళల సంస్థ రీజనల్ డైరెక్టర్ ఏ. లక్ష్మణరావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిల్క్, కాటన్ వస్త్రాలను ఇక్కత్ ప్రక్రియలో రూపొందించగల కొత్తూరు చేనేత హస్తకళాకారులను ఆయన అభినందించారు. palnadu జిల్లా macherla రూరల్ గ్రామమైన కొత్తూరు వీవర్స్ కాలనీలో ఇక్కత్ హస్తకళాకారులకు 3 నెలల శిక్షణ గురు శిష్య హస్త శిల్పి ప్రశిక్షణతో పాటు డిజైన్ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలను పర్యవేక్షించిన అనంతరం శనివారం హస్తకళాకారుల సమావేశంలో లక్ష్మణరావు మాట్లాడారు. మంచి వస్త్రాలను రూపొందిస్తే సరిపోదని, వినూత్నమైన డిజైన్స్ రూపొందించాలని, రాబోయే సంవత్సరాలలో వినియోగదారులు ఏ తరహా చీరలను, డ్రెస్ మెటీరియల్స్ ను ఆదరిస్తారో తెలిపే AI సాంకేతికత కేవలం చెన్నై నిఫ్ట్ సంస్థలో ఉన్నదని, వారిని ఇక్కడకు రప్పిస్తామని హామీ ఇస్తూ అందుకు టీమ్ స్పిరిట్ కలిగి ఉండాలని హస్తకళాకారులకు సూచించారు. అంతకుముందు చేనేత హస్తకళాకారులు రంగులు అద్దడాన్ని, మగ్గంపై వస్త్రాలను నేయడాన్ని, డ్రెస్ మెటీరియల్ కట్టడాన్ని పరిశీలించి కొన్ని సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హస్తకళా సేవా కేంద్రం విజయవాడ నుండి Ravindra Gautam, APIDCO senior consultant Shri I Srinivasarao, P Sudheer Kumar, independent journalist Punna Krishnamurthy పాల్గొన్నారు. హిందీ, ఇంగ్లీష్ భాషలలో మాట్లాడే కనీస పరిజ్ఞానం అవసరమని వక్తలు సూచించారు. ఈ రోజు అనగా 30 నవంబర్ 2024 తేదీన palnadu జిల్లా కొత్తూరు వీవర్స్ కాలనీలో ఇకత్ ఆర్టిషన్స్ కు జరుగుతున్న గురు శిష్య హస్తశిల్పి ప్రశిక్షణ్ ప్రోగ్రాం మరియు డిజైన్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను డెవలప్మెంట్ కమిషనర్ హ్యాండీక్రాఫ్ట్స్ దక్షిణ భారత రీజనల్ డైరెక్టర్ శ్రీ ఏ లక్ష్మణరావు గారు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో గల ఒకే ఒక్క ఇక్కత్ క్లస్టర్ కొత్తూరులో మాత్రమే ఉంది అని, దీనికి కేంద్ర ప్రభుత్వం నుండి పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. తమ నైపుణ్యాలను మెరుగుపరచుకోవటానికి మరిన్ని కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు.
ఉంటే మీరు చెప్పొచ్చు మీకు. సో నిఫ్ట్ డిజైన్ కూడా నేను మాట్లాడాను, నేను నిఫ్ట్ డిజైన్ కూడా వస్తారు వాళ్ళు. వాళ్ళ ఫోర్కాస్టింగ్ మనకి ఎలా ఉపయోగపడవచ్చు మన చీరల డిజైన్కి, సో అది కూడా ఒకటి మాట్లాడచ్చు మనం. ఎందుకంటే టెక్నాలజీ మీరు ఇక్కడ ఉన్నారు, అక్కడ చాలా జరుగుతుంది బయట.
బయట మార్కెట్ తెలియదు, ప్రపంచం తెలియదు, సంబంధాలు
బయట మార్కెట్ కాదు, ప్రపంచం అనేది చాలా ముందుకు వెళ్ళిపోయింది ఆల్రెడీ. మీరు AI ద్వారా ఫోర్కాస్టింగ్ చేయడం ఇంతవరకు జరగలేదు. అది ఇండియాలో చెన్నైలోనే మాత్రమే ఉంది AI lab, vision next దాని పేరు. సో విజన్ నెక్స్ట్ అనేది ఆ చెన్నైలో ఉంటుంది, మనకి దగ్గరగా ఉంటుంది, మనకి అడ్వాంటేజ్. సో మనం ఇక్కత్ ఎలా వాడుకోవచ్చు, అది ఏ కలర్ ఎప్పుడు వాడాలని మొత్తం వాళ్ళే చెప్తారు. మీరు జస్ట్ ఆ ఇక్కత్ మీకు నాలెడ్జ్ ప్రకారం ఆ కలర్ ప్రకారం మీరు చేస్తే సరిపోతుంది మనకి. సో అది ఒకసారి నిఫ్ట్ వాళ్ళతో మనం మాట్లాడదాం, సో బాగుంది.
హైదరాబాద్ వాళ్ళు
సో ఆ తర్వాత మనం లేపాక్షి వాళ్ళు రిక్వెస్ట్ చేయొచ్చు, ఈ డిజైన్స్ వీళ్ళకి కొంచెం మార్కెటింగ్ పెట్టమని. That will be easy for them, అప్పుడు వాళ్ళకి ఈజీగా ఉంటుంది. లేదంటే సేమ్ డిజైన్స్ వాళ్ళు అమ్మాలన్నా ఇబ్బంది, చేయాలన్నా మనకి ఇబ్బంది, సేమ్ ఎక్కడైనా ఉంటాయి అవి. ఇటువైపు మనం చూస్తే మనకి ఇక్కత్తుకి GI tag Kotturu GI అనేది చెప్పించుకోవచ్చు. అది మీకు అది ఎప్పుడు వస్తుంది, మీకు అవార్డు ఉండాలి, మీలో మీకు ఐకమత్యం ఉండాలి.
కొంచెం
ఇది క్లస్టర్ని డెవలప్ చేసండి, ఈ సిఎఫ్సి యూజ్ చేసుకోండి. ఎందుకంటే మాకు సిఎఫ్సి చాలామంది అడుగుతారు, అందరికీ ఇవ్వం మేము. అది మీ అదృష్టం, అందరూ కలిసి ఒకసారి వచ్చారు, మరి ఒకే డయాస్ మీద వచ్చారు. అది నిజంగా మీ అదృష్టం. ఎందుకంటే ఆయన పేపర్లో రాయటం, కృష్ణమూర్తి గారు అది వాళ్ళు చూడటం, వాళ్ళు మమ్మల్ని అడగటం, మా వాళ్ళు ఫండింగ్కి అగ్రి అవ్వటం, ఇవన్నీ జరగటం అనేది తక్కువ. మీకు అది జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకోండి, చాలా ఐకమత్యంతో ఉండండి. అది అయిపోతుంది, మిగతా అన్నీ అవుతాయి. మిగతా చేయాలంటే మేము చేస్తాం. ఇంకా మీకు నెక్స్ట్ ఏం కావాలి డిజైన్స్ కానీ మేము హెల్ప్ చేస్తాం. ఎందుకంటే మీకున్న టాలెంట్ అంత ఈజీ కాదు విజువలైజ్ చేయడం, అందరూ చేయలేరు. ఇది ముందు అది కష్టపడాలి. అది మెషిన్ మీద ఏమంటే ఎవరైనా చేస్తారు, ఒక 10 మెషిన్లు కొని ఏమైనా చేస్తారు. ఇది నేర్చుకొని దాన్ని చేయటం అనేది అంత ఈజీ కాదు. దాన్ని మనం కాపాడాలి, మనం కాపాడాలి, మీరు కూడా చేయాలి అది. ఓకే.